Welcome to I B T V. Vijayawada ఇంద్రకీలాద్రిపై నవరాత్రి ఉత్సవాల్లో భక్తులు భారీగా తరలివస్తున్నారు. అయితే వృద్ధులు, దివ్యాంగులు, చిన్నారుల తల్లిదండ్రులకు ఆలయ సిబ్బంది కనీస సౌకర్యాలు కల్పించకపోవడంపై విమర్శలు వినిపిస్తున్నాయి. దివ్యాంగుల సౌకర్యం కోసం ఏర్పాటు చేసిన ఎలక్ట్రిక్ వాహనాలను అందుబాటులో ఉంచకపోవడం భక్తులను ఇబ్బందులకు గురిచేస్తోంది. మరోవైపు పోలీసులు వీఐపీ వాహనాలను లిఫ్ట్ వరకు అనుమతిస్తూనే దివ్యాంగుల త్రిచక్ర వాహనాలను మాత్రం అడ్డుకోవడం భక్తుల్లో అసంతృప్తి కలిగిస్తోంది.
మరి అన్యాయం సార్. నేను చిన్నపిల్లలతో నేను ఇలా ఎప్పుడు వీడియో తీసుకోవాలను సార్. నాకు చండాలంగా ఉంది, నాకు బాధ అనిపిస్తుంది. ఏమా
అంటే మీకు వెహికల్ ప్రొవైడ్ చేశారు కానీ ఆల్రెడీ కింద నుంచి మీరు ఎలా వచ్చారు పైకి?
లేదు సార్. నేను భవానీ ఘాట్కి వెళ్ళి అక్కడ నా వెహికల్ పెట్టి అక్కడ అక్కడ ఒక విఐపి వెహికల్ ఏదో ఉంటే ఆ వెహికల్ ఇక్కడికి వచ్చాను సార్. అక్కడ కింద దింపారు సార్.
చేతి మీద పట్టుకుని వెళ్ళిపోదాం కదా.
అక్కడి నుంచి వీల్ చైర్ కూడా లేదు సార్ నాకు. వీల్ చైర్ ఏమో వీల్ చైర్ ఏమో విఐపీలకు తీసుకెళ్తున్నారు సార్. విఐపీలైన మనుషులు మాలాంటి వాళ్ళు మనుషులు కాదా సార్? అక్కడ దాష్టికాలు ఇంత అన్యాయంగా నేను ఎప్పుడు చూడలేదు సార్. నిజం చెప్తున్నా కదా.
టెంపుల్ పైకి వస్తారు కదా, ఎలా వస్తారు మీరు? వెహికల్ ఎలా చేశారు మీకు?
లేదు సార్, నాకేం లేదు సార్.
అంటే హ్యాండిక్యాప్డ్స్ కొంతమందికి అలౌ చేస్తారు వెహికల్స్ మీకు ఏమన్నా?
కింద గొడవ వేసుకున్నా కానీ పంపించలేదు సార్. నేను భవానీ ఘాట్కి వెళ్ళి అక్కడ వెహికల్ అక్కడ వెహికల్స్ లో వచ్చాను సార్.
ఆ.
అక్కడ దింపారు సార్. కింద ఆ నుంచి నడుచుకుంటూ వచ్చాను సార్. కింద బ్యాటరీ వెహికల్ ఉందన్నారు. మరి ఆ బ్యాటరీ వెహికల్ అడిగితే వాళ్ళు ఇప్పుడు దాకా చాలా టెస్టులు వేసారంట, ఛార్జింగ్ పెట్టుకున్నారు, టూ అవర్స్ పట్టింది అంటున్నారు సార్. నేను పొద్దున కరెక్ట్ గా పదింటికి వచ్చాను సార్. కిందనే కిందనే తిరుగుతున్నాను కానీ ఎవరు పైకి రానిలేదు సార్. పోనీ ఎలాగోలా దేవుని చూడటానికి కదా వచ్చిందని వచ్చాను సార్. చిన్నపిల్లలు వేసుకుని ఏడవకూడదు సార్. ఎందుకంటే నాకు చాలా డిగ్నిటీగా బతికే ఫ్యామిలీ. పిల్లల ముందు ఏడిస్తే ఎలా ఉండదు సార్ చండాలంగా. నేను నిజం చెప్తున్నా సార్, why నేను జనసేన కార్యకర్తను సార్. నేను అసలు మాట్లాడకూడదు అనుకున్నా, ఏ రోజు ఇలాంటి మాటలు మాట్లాడకూడదు అనుకున్నా. నిజంగా సార్ చెప్తున్నా, మాట్లాడకూడదు, ఎందుకు ప్రభుత్వానికి చెడ్డ పేరు అని చెప్పి నేను మాట్లాడకుండా ఉన్నా సార్. అంత.